ఒక మామూలు.
Nag Ashwin గారు సార్, ఇక్కడ సార్. అంటే మీరు కల్కితో అంటే వేల కోట్లు వసూలు చేశారు. దానికి ముందు సినిమాలు కూడా సూపర్ హిట్స్ అయినాయి అన్నీ, అంటే కమర్షియల్గా హ్యూజ్ సక్సెస్లు కదా. బట్ మీరు చూస్తే మాత్రం ఎప్పుడు కూడా అంటే మీరు ఉండే అటైర్ కానీ, మీరు వాడే కార్ కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక మీరు చేసే సినిమాలకేను మీరు ఉండే లైఫ్ స్టైల్కి చాలా డిఫరెన్స్గా ఉంటుంది. అంటే ఈ ఎవడే సుబ్రహ్మణ్యం లాంటి ఈ ఫిలాసఫీ ఏదైతే ఉందో మీ లైఫ్కి అడాప్ట్ చేసుకున్నారా, లేకపోతే ఎందుకు అంత డిఫరెంట్ లైఫ్ స్టైల్ అంటారు మీరు?
ఏం లేదండి, అంటే some amount of comfort, some amount of laziness అనుకోవచ్చు అంతే. రెండు కలిపి ఉంటే <laughs> అలా ఉంది. And I don't like to waste things, అంటే ఊరికే ఎక్కువ తీసుకొని వాడకుండా పెట్టుకోవడం.
ఇందాక మేకింగ్ వీడియోలో కూడా అక్కడ ప్రియాంక గారు చెప్తున్నారు, 3 డేస్ అసలు కెమెరానే తీయలేదు మేము అని చెప్పేసి. అంటే ఇలాంటి అంటే డిఫికల్ట్ స్క్రిప్ట్ ఫస్ట్ సినిమాకే రాసుకోవడం అనేది కొంచెం అంటే కొంచెం హార్డ్ జాబ్ కదా. సో అనుకుని రాసుకున్నారా లేదంటే ఎలా?
లేదు లేదు, డెఫినెట్లీ అనుకునే రాసుకున్నాము. అండ్ అదే చెప్తున్నా కదా, ఒక చిన్న సైజ్ ఇమ్మెచ్యూరిటీ లేకపోతే అలాంటి సినిమా తీయలేమంటున్నాను. It was because ప్రాక్టికల్గా కూర్చొని అందరూ ఒక ఎంబీఏలు కూర్చొని ఒక ప్లాన్ వేస్తే this won't be possible, especially మేము అనుకున్న మేము చేసిన బడ్జెట్కి. బట్ ఎస్ సార్.
సార్, నాగి గారు, ఈ 10 ఇయర్స్ చాలా మారాయి. మీరు అప్పుడు ఫస్ట్ మూవీ డైరెక్టర్, ఇప్పుడు కల్కి లాంటి పెద్ద ప్రాజెక్ట్ డైరెక్టర్ మీరు. ఈ 10 ఇయర్స్ ఇంత ఇంత ఎదిగినా మీరు సక్సెస్ఫుల్ డైరెక్టర్, ఒక స్టార్ డైరెక్టర్ అయినా కానీ ఇంకా మీరు ఆ సింప్లిసిటీ, ఇంత ముందు అడిగినట్టు ఆ సింప్లిసిటీ ఎట్లా కంటిన్యూ చేయగలుగుతున్నారు మీరు దాన్ని?
అదే అన్నారు. నేను అదే లేజినెస్ మీట్స్ కంఫర్ట్ అని చెప్పాను. బట్ నెక్స్ట్ టైం నుంచి I thought I wear ఏదో ఒక కళ్ళజోడు వేసుకొని వస్తాను అనుకుంటున్నాను. ఒక షేడ్స్ వేసుకొని వస్తే కొంచెం.